Hi, hello, welcome to Devaki Nandana. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, కుసుమా వాళ్ళ ఇంట్లో మణిద్వీప వర్ణన చేయటం జరిగింది. ఈ మణిద్వీప వర్ణన పెళ్ళి కావాల్సిన అంటే పెళ్ళికి ముందు ఆడపిల్లలతోనూ, పెళ్ళయి ఇంటికి వచ్చిన కోడలతోనూ చేయిస్తే చాలా మంచిదంట. నేనైతే శృతితో అయితే చేయించలేదు, కానీ సాహితీతో శృతితో ఒకేసారి బిట్టు పెళ్ళిలో చేయించడం జరిగింది. ఈరోజు కుసుమా వాళ్ళ పాప డాక్టర్ హిమన్య తను ఈ మణిద్వీప వర్ణన చేసామన్నమాట. వాళ్ళ ఇంట్లో బాగా జరిగింది. ఇట్లా 9 ప్లేట్లలో 9 రకాల ఫ్రూట్స్, బ్లౌజ్ పీసులు అన్నీ పెట్టుకుని 9 రకాల పువ్వులతో ఈ పూజ అనేది చేస్తారు 9 సార్లు మణిద్వీప వర్ణన. ఇది ఓన్లీ గృహప్రవేశానికే కాకుండా ఇలా పెళ్ళప్పుడు కూడా చేసుకుంటే చాలా మంచిదంట.
కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు.
నాకు ఈ మధ్య తెలిసింది, అనురాధ అక్క వాళ్ళు చెప్పారు ఇలా మంచిదని. శృతి పెళ్ళి అయిపోయింది కాబట్టి నేను సాహితీ వచ్చినప్పుడు పెళ్ళి అయిపోయినాక, నోము అయిపోయినాక చేయించాను. నా ఇంట్లోది వీడియో నేను తీయలేను కదా, అందుకని చెప్పి నేను ఆ రోజు వీడియో తీయడం జరగలేదు. ఇప్పుడు చిన్ని చేసింది నేను వీడియో తీశాను. చాలా బాగా జరిగింది. ఇదిగోండి ఇలా పువ్వులతో ఇట్లా పేర్చామన్నమాట. చుట్టూతా మేము చదువుతూ ఉంటే తను ఇట్లా పువ్వులతో పూజ చేసుకుంది. 9 రకాల ప్లేట్లు, 9 రకాల ఫ్రూట్స్ అన్నీ పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడం జరిగిందనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు హారతి ఇచ్చుకుంటూ ఇది నైవేద్యం పెట్టుకోవాలి. 9 ప్లేట్లలో అలంకారం చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇది జరిగిన తర్వాత హనుమాన్ చాలీసా కూడా చేసాము 11 సార్లు. పూజ అయితే చాలా బాగా జరిగింది. All the best Hemanya. ఈ పూజ సందర్భంగా హేమన్య, నీ మ్యారీడ్ లైఫ్ చాలా బాగుండాలని, మీరిద్దరూ చాలా సంతోషంగా పిల్ల పాపలతో మంచిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you. ఈ పూజ అనేది అందరూ చేసుకోండి, చాలా శుభం కలుగుతుంది. ఈ పూజ అనేది మంచిగా చేసుకోవచ్చు ఇంట్లో అందరూ, ప్రతి ఒక్కళ్ళు చేసుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది, చదువుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అందరూ చేసుకోండి. 9 సార్లు మణిద్వీప వర్ణన అయిన తర్వాత మళ్ళీ మేము హనుమాన్ చాలీసా 11 టైమ్స్ చదివాము. ఈ 11 టైమ్స్ అయిపోయిన తర్వాత ప్రసాదాలు నివేదించి హారతి ఇచ్చేసి, అంటే ఒక్కొక్కసారి కూడా హారతి ఇవ్వాలి.
పావన నామ పట్టాభిరామ,
ఇలా ప్లేట్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకో, అంటే మణిద్వీప వర్ణన చదివేటప్పుడు ఇలా పెట్టింది.
పావన నామ పట్టాభిరామ,
చుట్టూతా కూడా తర్వాత ప్లేట్స్ అవన్నీ కూడా ఇలా రౌండ్గా పెట్టుకుని సర్ది అప్పుడు మళ్ళీ నేను వీడియో తీశాను.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
పూజ చాలా బాగా జరిగింది. హారతిస్తుంది ఇక్కడ. ఈ 9 రకాల ఫ్రూట్స్, బ్లౌజ్ పీసు అవన్నీ ఒక్కొక్కరికి ఇవ్వటం జరుగుతుంది లాస్ట్లో.
పళ్ళు కూడా 9 రకాలు పెడతాం కదా, ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్క రకం, ఒక్కొక్క ఫ్రూట్, 9 రకాల ఫ్రూట్స్, బ్లౌజ్ పీసు, తాంబూలం ఇవన్నీ కూడా ముత్తైదులకి ఇస్తారనమాట. ఈ ప్రసాదాలు బూరెలు చేసింది, నేనైతే చక్కెర పొంగల్ చేసుకెళ్ళాను. బూరెలు పొంగలి చేసింది, నేను చక్కెర పొంగల్ చేసుకెళ్ళాను. ఈ హనుమాన్ చాలీసా కూడా ఈ 11 అరటిపళ్ళు ఇట్లా చుట్టూతో పెట్టాము, బాగుంటుందని, చూడటానికి కూడా బాగుంటుందని. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. కాసుల పేరు కుసుమ అమ్మవారికి కాసుల పేరు పెట్టిందనమాట అమ్మవారికి. అట్లా మేము కూడా అలాగే అలంకారం చేసాం. ఈ ప్లేట్స్, ఈ సర్దిన ప్లేట్స్ కూడా ఇట్లా చుట్టూతా పెట్టామన్నమాట, వీడియోకి బాగుంటుందని చెప్పేసి మధ్యలో ప్రసాదాలు పెట్టి చలివిడి, వడపప్పు, పానకం చేసుకొచ్చారు. వీటన్నిటితో పాటు ఇదిగోండి ఇలా పెట్టామన్నమాట. ఈ లాస్ట్లో మేము ఎట్లాగూ ఫోటోలు దిగటం మాకు అలవాటే కాబట్టి ఇలా ఫోటోలు దిగాము. Thank.